హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో చేపల పులుసు అదిరిపోయే టేస్టీగా వచ్చిందండి. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఆ లెవెలే వేరే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు రండి. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువే పోసుకోవాలండి. చేపల పులుసు కాబట్టి ఎక్కువ ఆయిలే పడుతుంది. నేను ఏడు ఎనిమిది టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. మీడియం సైజుగానే కట్ చేసుకున్నాను, మరీ చిన్నగా కట్ చేయలేదు. నాలుగు పచ్చిమిరపకాయలు సెంటర్కి కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా కొద్దిగా దోరగా వేపుకోవాలి. కాస్త ఉల్లిపాయలు వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని శుభ్రంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కాస్త వేగిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయినంత వరకు బాగా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయి తర్వాత మనం అందులోకి చింతపండు రసం తీసుకోవాలి. తర్వాత చిన్న గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల కారం దీంట్లోకి వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇందా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసేలాగా ఇంకోసారి కలుపుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు ఇందులో వేసి బాగా కొద్దిసేపు పులుసు అంతా మరగనివ్వాలి. ఈ విధంగా ఇలా మరుగుతున్న పులుసులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఇందులోకి ఒకటి ఒకటిగా వేసుకొని శుభ్రంగా పులుసు అంతా మరగనివ్వాలి. ఈ విధంగా చేప ముక్కలన్నీ వేసుకొని పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. చివరిలో కరివేపాకు సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత పక్కకు తీసుకుంటే మన చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for all.